ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమిలోపు Thularasi వారికి కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. దయచేసి నా మాట విని ఈ విధంగా తప్పించుకోండి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ అంశంలో వారికి ప్రతికూలత అనేది కనిపిస్తుంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు, అలాగే ఎటువంటి దేవతారాధన ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చగలుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. Thularasi కి చెందినవారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ అస్సలు పంచుకోరు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను కూడా పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే Thularasi వారికి ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమిలోపు కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో ఎన్నో రోజులుగా వ్యాపారాన్ని ప్రారంభిద్దామని ఆలోచన చేస్తూ ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించారనుకోండి, అంటే మీకు ఈ సమయంలో అధిక పెట్టుబడులు అనేది అనుకూలించడం లేదు. అలాగే మీకు అనుభవం లేని వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం అనేది కూడా దుష్ఫలితాలను ఇస్తుంది. అంటే ఈ సమయంలో మీరు అధిక పెట్టుబడుల జోలికి వెళ్ళినా కానీ, నూతన వ్యాపారాన్ని మొదలుపెట్టినప్పుడు అనుభవం లేని వ్యాపారాన్ని మొదలుపెట్టినా కానీ ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఇది మీకు కోలుకోలేని దెబ్బగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే డబ్బులు చేతిలో లేకుండా అప్పులు తీసుకుని వచ్చి పెట్టుబడి పెడితే మాత్రం ఇంట్రెస్ట్లు కట్టలేక మీరు ఆర్థికంగా కోలుకోలేని దెబ్బను అనుభవిస్తారు. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా ఆలోచన చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు మరికొంత మంచి సమయం కోసం వేచి చూడండి. ఒకవేళ పెట్టుబడి పెట్టినా కానీ అధిక పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. ఒకవేళ వ్యాపారాన్ని ప్రారంభించినా కానీ అనుభవం లేని వ్యాపారం జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే కనుక మీకు అనుభవం లేకపోయినా, అంటే భాగస్వామ్య వ్యాపారం చేద్దాము అనుకునే వారికి మీకు దాంట్లో అనుభవం లేకపోయినా అట్లీస్ట్ మీ భాగస్వామికైనా అనుభవం ఉండి తీరాలి. అంటే మీరు ఇరువురు కావచ్చు, ముగ్గురు, ఈ విధంగా కొంతమందితో కలిసి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్న వారికి ఎవరికో ఒకరికైనా ఖచ్చితంగా ఆ వ్యాపారం గురించి అవగాహన అనేది ఉండాలి. దాంట్లో ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీరు వ్యాపార రంగంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు, వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ సమయంలో షూరిటీ సంతకాలు చేసేవారు ఆలోచించి సంతకం చేయటం అనేది చాలా ఉత్తమం. అంటే ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేయటం కానీ, ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, లేకపోతే ఎవరి మధ్యైనా గొడవలు జరిగినప్పుడు మీరు మధ్యలో నిలబడి హామీ ఇవ్వటం కావచ్చు. అంటే ఒకరి తరపున మేము హామీగా నిలబడుతున్నామని, లేకపోతే డబ్బు విషయంలో కూడా మేము హామీ ఇస్తున్నాం, వారు ఖచ్చితంగా కడతారు అని, ఈ విధంగా చీటీలు కానీ ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకున్నప్పుడు కానీ ఈ విధంగా ఒకరికి మీరు హామీగా ఉండటం వల్ల చిక్కులు కొని తెచ్చుకునే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు ఆర్థికంగా కోలుకోలేని దెబ్బకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎదుటి వ్యక్తికి హామీ ఇచ్చే ముందు వారు ఎటువంటి వ్యక్తులు, ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా కానీ వారు తిరిగి ఆ డబ్బులను కట్టగలుగుతారా లేదా, మాట మీద నిలబడే తత్వం వారికి ఉందా లేదా అన్నీ ఆలోచించిన తర్వాతే ముందడుగు వేయటమనేది Thularasi వారికి ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు, పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కనిపిస్తుంది. ఈ విధంగా సమాజంలో తలెత్తుకొని తిరగలేని రోజులు కూడా మీకు రావచ్చు. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ పౌర్ణమిలోపు మీరు అపరిచిత వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో టూ వీలర్ పై కానీ లేకపోతే ఫోర్ వీలర్ పై కానీ బయటకు వెళ్లిన వ్యక్తులు అపరిచిత వ్యక్తులకి లిఫ్ట్ ఇవ్వటం వల్ల మీరు ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అలాగని ఎవరికీ సహాయం చేయకూడదని కాదండి. ఎదుటి వ్యక్తి ఎటువంటి వ్యక్తి అంటే వారు చెప్పే రీజన్ కరెక్ట్గా అనిపిస్తుందా, వారు నిజంగా అవసరాల్లో ఉన్నారా, ఇటువంటివన్నీ కూడా ఆలోచించి మీరు లిఫ్ట్ ఇవ్వటం అనేది ఉత్తమం. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఇటువంటి కొన్ని అంశాలు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రమాదమైతే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ Thularasi జాతకులకు పౌర్ణమిలోపు అంటే ఫిబ్రవరి 24వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కొన్ని అంశాల్లో గ్రహస్థితి వీరికి ప్రతికూలంగా అనిపిస్తుంది. కోలుకోలేని దెబ్బను మీరు చూడబోతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. అంటే వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార జీవితాన్ని మిశ్రమంగా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకి కూడా వారి యొక్క కార్యాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి విభేదాలు, ఎటువంటి గొడవలు లేకుండా పని చేసుకునే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కల ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతుంది. దానికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. మీరు తీసుకునే నిర్ణయం కూడా మీకు మేలు చేస్తుంది. కానీ ఆలోచించకుండా మాత్రం ఎటువంటి పొరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ఈ విధంగా Thularasi వారికి మిశ్రమ ఫలితాలు కొన్ని అంశాల్లో కనిపిస్తున్నాయి. కానీ కొన్ని అంశాల్లో మాత్రం కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తులను నమ్మి డబ్బులు ఇవ్వటం లాంటి పనులు చేయకూడదు. అపరిచిత వ్యక్తులకు రాత్రి సమయాల్లో లిఫ్ట్ ఇవ్వటం కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే అప్పుగా ఎవరికైనా డబ్బు ఇచ్చే ముందు కూడా మీరు 1కి 4 సార్లు ఆలోచించి అప్పు ఇవ్వటం అనేది ఉత్తమం. అంటే కొంతమంది అవసరాల్లో ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బు ఉంటే కనుక సహాయం చేయవచ్చు. అది ఇంట్రెస్ట్ కావచ్చు, లేకపోతే ఇంట్రెస్ట్ తీసుకోకుండా కావచ్చు. కానీ ఎదుటి వ్యక్తి ఎటువంటి వ్యక్తి, తిరిగి ఆ డబ్బులను మీకు చెల్లించగలుగుతాడా లేదా, ఈ నమ్మకం మీకు ఉంటేనే, అంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆ డబ్బులను అతను చెల్లించగలుగుతాడు అనే నమ్మకం ఉంటే మీరు ముందుకు ప్రొసీడ్ అవ్వటం మంచిది. లేకపోతే లేనిపోని తలనొప్పులు కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కోలుకోలేని దెబ్బను మీరు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు పౌర్ణమిలోపు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. శివారాధన వీరికి మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల, గోమాత సంరక్షణ కోసం ఆర్థిక సహాయాన్ని చేయటం వల్ల మీరు ప్రతికూలంగా ఉన్న అంశాలను కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఫిబ్రవరి 24వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు Thularasi వారికి ఏ అంశాల్లో కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.